హ్మ్.
రాష్ట్రానికి ఆ మూల ఉంటుంది.
కాకపోతే హైదరాబాద్ అనేది ఆహ్, రౌండ్ అప్ కదా!
అవలా ఎటు వెళ్ళింది?
అదేమి ఇలా ఇలా పొడుగ్గా ఎళ్ళాలి, అడ్డంగా ఎళ్ళాలి.
అటు పక్కకే వెళ్ళింది, హైటెక్ సిటీ వైపు.
హ్మ్.
ఇటు ఎల్బీ నగర్ ఇవన్నీ ఏమైపోయినాయి, సికింద్రాబాద్ ఇవన్నీ ఏమైపోయినాయి, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఒకవైపు ఒక గ్రోత్ అనేటువంటిది నాలుగు వైపులా చేయడం అనేటువంటిది విజన్ బట్టి ఉంటుంది, లీడర్ విజన్ బట్టి.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ ఏదో చెప్తున్నాడు ఇటు పెడతాం అటు పెడతాం అని చెప్పేసి, అట్లా ఉండాల.
హ్మ్. హ్మ్. కానీ ఎన్నికలకు ముందు ఈ ప్రకటన చేయడం అంటే ఒక క్లారిటీ ఇచ్చేయడం. నేను చాలా పిచ్చ క్లారిటీతో ఉన్నానని చెప్పడం. ఉత్తరాంధ్ర ఓటు బ్యాంకు లేదంటే ఉత్తరాంధ్ర ప్రజలను ఒకసారి ఆలోచింపు చేస్తదా ఈ రాజధాని అనే అంశం?
నేను అనుకోవడం అది ఉత్తరాంధ్ర కోసం అనుకోవట్లే.
హ్మ్.
ఇప్పుడు మనకు ఒక విచిత్రమైన సమస్య ఉంటుందంటే, చదువుకున్నటువంటి వాళ్ళం కాబట్టి మేము చాలా తెలియగల వాళ్ళం అని అందరం అనుకుంటాం. ఏమంటారు, సంక్షేమ పథకాల వాళ్ళని తీసుకెళ్లి నాశనం చేస్తున్నాడు, అభివృద్ధి ఎక్కడ ఉంటుంది అన్నటువంటిది అంటాం. అభివృద్ధి ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి అంటే రాజధాని బేస్డ్ అని నేనే అంటున్నాం.
హ్మ్.
ఈ రాజధాని బేస్డ్ అభివృద్ధి అనేటువంటి వాళ్ళు అమరావతి రాజధాని ఇమ్మీడియట్గా డెవలప్ అయిపోతుందని ఎవరన్నా నమ్ముతున్నారా?
హ్మ్. హ్మ్.
ముప్పై ఏళ్ళు పడుతుంది అని కొంతమంది, యాభై ఏళ్ళు పడుతుంది అనేది కొంతమంది, డెబ్బై ఏళ్ళు పడుతుంది అనేది.
హ్మ్. హ్మ్.
మనం పోతాం, మన తర్వాత తరం పోద్ది, ఆ తర్వాత తరం పోద్ది, ఆ తర్వాత తరం.
హ్మ్.
ఎవరు దానికి ఇన్సూరెన్స్ ఇచ్చేది?
హ్మ్.
డెవలప్మెంట్ అనేది మన కళ్ళెదురుగుండా కనబడాలంటే విశాఖపట్నం కళ్ళెదురుగుండా డెవలప్ అవకాశం కనబడుతుంటే, మా బాబు వచ్చి ఓ డెబ్బై ఏళ్ళ తర్వాత మీ ప్రాంతం డెవలప్ చేస్తాడు కాబట్టి చేద్దాం అంటే ఎట్లా కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
డెవలప్మెంట్ నిజంగా కోరుకునేవాడు విశాఖ.